అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న రైతన్నకు సమాచారం ఛానల్, నా పేరు వాసు. ఈ వీడియోలో వచ్చేసరికి ఆగ్రోసియా కంపెనీ వాళ్ళ హాట్ స్టార్కి సంబంధించి పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తా. అసలు దీని మెయింటెనెన్స్ ఏంటి, దీన్ని ఎంత ఖర్చు పెట్టుకోవాలి, తర్వాత అసలు మొక్క హైట్ ఎంత వస్తుంది, తర్వాత దీనికి కాయ క్వాలిటీ ఎట్లా ఉంటుంది, దీనికి కటింగ్స్ ఎన్ని కటింగ్స్ చేసుకోవాలి, దీని మెయింటెనెన్స్ ఏంటి, అసలు పూర్తిగా ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది, మనం జాగ్రత్తగా చేసుకుంటే ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది అనే దాని గురించి పూర్తిగా ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తా. అసలు హాట్ స్టార్ గురించి పోయినసారి మనం ఒక రివ్యూ అయితే చేయడం జరిగింది. ఆ రివ్యూలో కూడా మీకు ఫార్మర్స్ నెంబర్స్ కూడా ఇచ్చా. అంటే మనం ఫీల్డ్ వీడియో తీయలేదు కాబట్టి పోయిన సంవత్సరం దానికి సంబంధించిన రైతుల నెంబర్లు అయితే మీకు ఇచ్చా. ఈ సంవత్సరం మనం డైరెక్ట్గా ఫీల్డ్ చూసాం. ఫీల్డ్ మీద రైతుతో కూడా మన శ్రీనివాసరెడ్డి గారితో పిన్నెల్లిలో వీడియో కూడా తీసాం. వీడియో తీసి మనకి ఆల్రెడీ పోస్ట్ చేయడం జరిగింది. కానీ దీని మీద కొన్ని డౌట్లు అయితే రైతులు ఖచ్చితంగా ఉన్నాయి. వాటన్నింటిని కూడా ఈ వీడియోలో తీర్చే ప్రయత్నం చేస్తాం. చివరి వరకు వీడియో చూడండి. ఒక పాయింట్ మిస్ అయినా కానీ మీరు ఆ డౌట్ మీకు ఖచ్చితంగా ఇంకా ఈ డౌట్ ఉంటుంది అనమాట. సో ఆ డౌట్లన్నీ కూడా క్లారిఫైగా మీకు తెలియాలి అని అంటే, ఖచ్చితంగా తెలియాలి అంటే చివరి వరకు వీడియో చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఈ హాట్ స్టార్ వెరైటీ వచ్చేసరికి మనకి తేజ వెరైటీల్లోనే వైరస్ టాలరెన్స్ వెరైటీ అనుకోవచ్చు. వైరస్ టాలరెన్స్లో చాలా రకాలు ఉన్నాయి. మనకి ఆల్రెడీ మార్కెట్లో చాలా రకాలు వైరస్ టాలరెన్స్ తేజకి దగ్గర పోయే వెరైటీలు చాలా ఉన్నాయి. సో తేజకి దగ్గరగా పోయే వెరైటీలలో హాట్ స్టార్ వెరైటీ అనేది ఖచ్చితంగా మనకి ముందు వరుసలో ఉంటుంది. సో ఇది వచ్చేసరికి మనము మెయిన్గా అచ్చు అనేది వచ్చేసరికి ఒక 36 వరకు అచ్చు పెట్టుకోవచ్చు. అచ్చు 36 వరకు పెట్టుకోవచ్చు. అంటే మనకి మొక్క అనేది ఒక 3 నుంచి 4 అడుగుల పైనే హైట్ పెరుగుతుంది. దాంతోపాటుగా మనకి కింది నుంచి కూడా బ్రాంచెస్ వస్తూ ఉంటాయి దీనికి. సో దాంతోపాటుగా మనకి బొబ్బర అనేది దీంట్లో తగలదు. 100% మనకి బొబ్బర అనేది తగలదు అనమాట. ఇక తగిలితే ఒక 5%, అంటే మనకి 100 మొక్కల్లో చూసుకుంటే ఒక 2-3 మొక్కలు, 1-2 మొక్కలే. మన తోట మొత్తం మీద చూసుకున్నా కానీ మనకి ఒక 20 నుంచి 30 మొక్కల కంటే కూడా ఎక్కువగా మనకి బొబ్బరి మొక్కలు తగలవు దీంట్లో. అది కూడా మన మెయింటెనెన్స్ బాగుంటే ఆ మొక్కలు కూడా కనిపించవు. నేను వెళ్ళిన పిన్నిళ్ళు వెళ్ళిన తోట కానీ అక్కడ ఆ 2-3 తోటలు చూసి అక్కడ ఆ 2-3 తోటల్లో కూడా మనకు బొబ్బరి అనేది కనిపించాల. ఈ బొబ్బరి తట్టుకోవడానికి రీజన్ ఏంటంటే దీని లీవ్స్ కానీ, దాని తర్వాత దీనికి ఇచ్చినటువంటి రెసిస్టెన్సీ పవర్ కానీ, ఈ రెండు కూడా దాన్ని బొబ్బరి తట్టుకోవడానికి ఉపయోగపడతా ఉన్నాయి. మరి బొబ్బర రాని వెరైటీ అంటారు, వైరస్ టాలరెన్స్ అంటారు కదా, మరి తేజాల్లో పోతుందా పోదా అని అంటే ఖచ్చితంగా తేజాల కంటే కూడా ఒక 500 నుంచి 1000 రూపాయలు తక్కువ పోద్దనే మనం వేసుకోవాలా. ఎందుకు అని అంటే ఈ వైరస్ టాలరెన్స్ వెరైటీల్లో దీనికి ఉండే లక్షణం ఏంటంటే వైరస్ టాలరెన్స్ ఇచ్చినప్పుడు ఏమైందంటే దాని శక్తి కొంచెం పెరుగుతుంది. అంటే దానికి కొంచెం మనము ఎక్స్ట్రాగా, అంటే ఉండాల్సిన దానికంటే కొంచెం ఎక్స్ట్రాగా దానికి బలాన్ని ఇస్తున్నాం. ఇచ్చినప్పుడు ఏమైంది అని అంటే ఆటోమేటిక్గా మనకి ఆ వెరైటీలో మొదటి కటింగ్లో వచ్చే కాయలు ఖచ్చితంగా కొంచెం తేజ మీద కొంచెం లావు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
ఒకవేళ మనకి కాయ సైజ్ తక్కువ వచ్చి మనకి మార్కెట్లో తేజ వెరైటీలో పోతే మనకు అదృష్టం. కానీ మనం వేసుకునేటప్పుడే ఒక 500 నుంచి 1000 రూపాయలు 1500 తక్కువ పోద్దని వేసుకోవాలి. నేను చెప్పేది మీరు అర్థం చేసుకోండి. తక్కువ పోద్దన్న సెన్స్లోనే మనం ఆలోచించి వేసుకోవాలన్నమాట. సో అయితే మరి ఈ వెరైటీ మరి తక్కువ పోతుంది కదా, ఎందుకు వేసుకోవాలి అని అంటే ఇక్కడ దీంట్లో ఉన్న ప్లస్ పాయింట్స్ మనకి బొబ్బరిని తట్టుకోగలిగే వెరైటీ, దాంతోపాటుగా మనం జాగ్రత్తగా కనుక మెయింటెనెన్స్ చేసుకోగలిగితే 30 నుంచి 40 క్వింటాల దిగుబడి ఈజీగా తీయచ్చు. మరి ఎలాంటి రకాల నేలల్లో వేసుకోవాలి అంటే అన్ని రకాల నేలల్లో సూటబుల్ అయ్యే వెరైటీ అనమాట ఇది. బలమైన నేలలో వేసుకోవచ్చు, తర్వాత కొంచెం బలం తక్కువ నేలలో అంటే ఎర్ర నేలలు కానీ, నల్లరేగడి భూములు కానీ, తర్వాత రాళ్ల భూములు ఉంటాయి, తర్వాత చౌక భూములు అంటారు. ఇట్లాంటి భూములు ఏ భూముల్లో అయినా కానీ సెట్ అయ్యే వెరైటీ, అన్ని రకాల వాతావరణాలకి సెట్ అయ్యే వెరైటీ హాట్ స్టార్ వెరైటీ. సో నాకు తెలిసిన దాన్ని బట్టి, నేను చూసిన దాన్ని బట్టి, రైతులు చెప్పిన దాన్ని బట్టి కూడా. అయితే దీనికి మెయింటెనెన్స్ ఏంటంటే 36 అచ్చు పెట్టుకోవాలి. 36 అచ్చు పెట్టుకొని మొక్కకి మొక్కకి కూడా ఒక ఫీట్ ఫీటున్నర పెట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే వెరైటీ. కొన్ని కొంచెం బలం తక్కువ నేలలో కొద్దిగా తగ్గించిన ఇబ్బంది లేదు. బలం ఎక్కువగా ఉండే నేలలో కొద్దిగా ఎక్కువ పెట్టుకొని, కొంచెం బలం తక్కువ నేలలో కొంచెం తగ్గించి పెట్టుకున్న ఇబ్బంది లేదు. ఎందుకంటే మనకి తోట అనేది కొంచెం కమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. 32 పైన 36 మధ్యలో ఇంకా పెట్టుకున్న ఇబ్బంది లేదు. దాంతోపాటు ఇంకోటి ఏంటంటే మనకి కటింగ్స్ ఎక్కువ చేయాలి. దీనికి కటింగ్స్ ఎక్కువ ఎందుకు చేయాలి అని అంటే మనకి ఎంత కటింగ్ చేస్తూ ఉంటే అంత మనకి కాపు అనేది సెట్ అవుతూ ఉంటుంది. మనకి పిన్నిస్ కనుక వచ్చింది అని అంటే కాపు అవ్వాల్సిందని చెప్పి మనకి శ్రీనివాస్ రెడ్డి గారు, పిన్నెల్లి శ్రీనివాస్ రెడ్డి గారు మన వీడియో తీసినప్పుడు చెప్పిండు అనమాట ఆయన, మీరు చూసే ఉంటారు. దాంతోపాటు కాయ క్వాలిటీ వచ్చేసరికి మనకి మొదట్లో కొద్దిగా తేజాల మీద కొంచెం లావు వచ్చినా కానీ చివరి చివరిగా వచ్చేసరికి మనకి కాయ సైజ్ అనేది 100% తేజాల్లో పోయేటట్టుగా మనకైతే కాయ సైజ్ ఉంటుంది. మెయిన్గా ఎవరైతే మనం మెయింటెనెన్స్ తక్కువ చేయగలుగుతాము అంటే మనం స్ప్రేయింగ్స్ ఎక్కువ చేయలేము, తర్వాత మనం పెట్టుబడి పెట్టలేము ఎక్కువగా అని అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో అట్లాంటి వాళ్ళు, దాంతోపాటు కొత్తగా వ్యవసాయం చేద్దాం అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ వెరైటీ వేసుకోవడానికి 100%గా ముందుకెళ్ళొచ్చు. ఎందుకంటే ఇప్పుడు తేజ వెరైటీలు ఇది వేస్తూ ఉంటారు, వేసిన తర్వాత ఇప్పుడు అందరూ కూడా మనం అనుకున్నట్టుగా 20 క్వింటాలు కానీ 30 క్వింటాలు కానీ 40 క్వింటాలు కానీ తీయలేరు, అందరూ తీయలేరు. సో ఎవరైతే మనకి అంటే వేరే వర్క్ చేసుకుంటూ మనము ఈ వ్యవసాయం మీద దృష్టి పెట్టే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ మనకి వేసిన తోట మీద ఎక్కువగా దృష్టి పెట్టలేకపోతున్నాం అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ వెరైటీ వైపు వెళ్ళొచ్చు. ఎందుకు అని అంటే 1-2 స్ప్రేయింగ్లు మనం తక్కువ చేసినా కానీ ఇది తట్టుకోగలిగే వెరైటీ అనమాట. దీన్ని పిలిచే పురుగులు దీని మీద దాడి చేసినా కానీ కొంచెం తట్టుకునేటట్టుగా మనకి దీని ఆకులు అనేటివి ఉంటాయి అనమాట. దీని చెట్టు స్ట్రక్చర్ కూడా అట్లనే ఉంటుంది, పెరిగే విధానం కానీ ఆకు లీవ్స్ కానీ అట్లనే ఉంటాయి అనమాట. సో కాబట్టి ఈ ఎవరైతే కొత్తగా వ్యవసాయం చేసేటోళ్ళు ఎవరైనా కానీ, దాంతోపాటుగా వేరే వర్క్ చేసుకుంటూ వ్యవసాయం మీద దృష్టి పెట్టే వాళ్ళు ఎవరైనా కానీ, వీళ్ళు కొంచెం అనుభవం తక్కువ ఉన్న రైతులు ఎవరైనా కానీ ఈ వెరైటీ వైపు వెళ్ళొచ్చు, హాట్ స్టార్ వైపు వెళ్ళొచ్చు.
లేదు మనం ఎక్కువ ఎకరాలు వేస్తాను, ఒక 10 ఎకరాలు వేస్తాం అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఒక 2-3 ఎకరాలు హాట్స్టార్ వెరైటీ వేసుకోవచ్చు. ఎందుకంటే దిగుబడిని గురించి ఆలోచించి, ఎందుకంటే బొబ్బర్ రావట్లేదు అని అంటే ఆటోమేటిక్గా మనం దిగుబడి ఎక్కువ తీయచ్చు. మరి ఇప్పుడు వైరస్ టాలరెన్స్ వెరైటీల్లో ఎక్కువగా తాళవుతుంది కదా అని చెప్పి చాలామందికి డౌట్ ఉండొచ్చు. సో దీంట్లో నేను చూసిన దాన్ని బట్టి నేను కొంతమందికి పోయిన సంవత్సరం రివ్యూ చేసిన తర్వాత కొంతమంది రైతులు ఈ వెరైటీని సెలెక్ట్ చేసుకున్నారు. సెలెక్ట్ చేసుకున్న రైతుల్లో కూడా కొంతమంది నాకు చెప్పింది ఏంటంటే హాట్స్టార్ వెరైటీ బాగుందని చెప్పారు, దిగుబడి కూడా మంచిగా వచ్చిందని చెప్పారు, తాళ అవ్వలేదని చెప్పారు. దానికి రీజన్గా కూడా వాళ్ళు చెప్పిన రీజన్ ఏంటంటే మనకి ఈ తొడిమ ఏదైతే ఉందో కొంచెం గట్టిగా ఉంటుంది, మళ్ళీ కాయ కూడా మనం ఎక్కువ కటింగ్ చేస్తాం కాయ రాలుతుందని చెప్పి డౌట్ ఉండొచ్చు. కాయ రాలే ప్రాబ్లం కూడా చాలా తక్కువ ఉంటుంది ఇందులో మెయిన్గా. సో ఇన్ని క్వాలిటీస్ ఉన్నాయి కాబట్టి హాట్స్టార్ వెరైటీ వైపు రైతులు అనేవాళ్ళు వెళ్ళొచ్చు. ఈ సీడ్కి సంబంధించి కూడా స్క్రీన్ మీద మీకు 2 నెంబర్లు ఇచ్చి ఉంటా. ఆ 2 నెంబర్లు ఏ నెంబర్కైనా ఫోన్ చేయండి. మనకి మీకు ఏ ఏరియాలో ఎక్కడ దొరుకుతుంది అనేది కూడా మీకు స్క్రీన్ మీద నెంబర్లు ఇచ్చా. ఆ నెంబర్లకు ఫోన్ చేయండి. ఫోన్ చేసి సీడ్కి సంబంధించిన సమాచారం కనుక్కోండి. దాని మెయింటెనెన్స్ లింక్ అయినా డౌట్లు కనుక కనుక్కునే ప్రయత్నం చేయండి. ఇక ఇది అనమాట మొత్తానికి ఈ హాట్స్టార్ వెరైటీ సంబంధించి పూర్తిగా మాట్లాడుకోవాలంటే ఇది వచ్చేసరికి వైరస్ టాలరెన్స్ వెరైటీ, తేజాలలో బొబ్బర తట్టుకునే రకము. అది ఏదైతే వైరస్ టాలరెన్స్ రకాలు ఉన్నాయో వాటన్నిటిలో కూడా మనం కొంచెం ముందు వరుసలో ఉంటుంది హాట్స్టార్ వెరైటీ ఖచ్చితంగా. దాంతోపాటుగా మనకి ఫస్ట్ కటింగ్లో కొద్దిగా మనకి తేజాలలో తక్కువ రేటు పోయినా కానీ 1000 నుంచి 1500 తక్కువ రేటు పోయినా కానీ మనం అనుకోవటం తేజ రేటు పోయినా మన అదృష్టం అనుకోండి, కానీ మనం వేసేటప్పుడు కానీ మన దృష్టి అంతా కూడా ఒక తేజాల మీద ఒక తక్కువ పోద్దనే ఆలోచనతోనే వేయాలి. దాంతోపాటుగా హైలీ ఈల్డింగ్ ఖచ్చితంగా మనకి ఈల్డింగ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. దగ్గర గడుపుతోటి కాయ అనేది దగ్గర దగ్గర ఖచ్చితంగా పడుతుంది 100%. మీకు స్క్రీన్ మీద కూడా వీడియోలు కనిపిస్తూ ఉంటే హాట్స్టార్ సంబంధించి వాటిని గమనించండి, మీకు అర్థమైద్ది. దాంతోపాటుగా సెకండ్ కటింగ్ నుంచి సెకండ్ థర్డ్ కటింగ్లు ఖచ్చితంగా తేజకి దగ్గరగా పోద్ది. ఒక 500 తక్కువ పోయిద్ది అని అనుకున్నా కానీ లేదంటే 100% మీకు కొంచెం తేజాల దగ్గర పోవచ్చు. ఎందుకంటే కాయ సైజ్ అనేది పైకి వచ్చిన తర్వాత కొంచెం కొంచెం హై సైజ్ తగ్గుద్ది. వెయిట్ కూడా బాగానే వస్తుంది, ఇబ్బంది లేదు, వెయిట్లో ఇబ్బంది లేదు, గింజ శాతం కూడా బాగానే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి సీడ్ ఎక్కడ దొరుకుద్దో కూడా మీకు చెప్పా. 100% మీకు సీడ్ ఆ 2 నెంబర్లు ఫోన్ చేయండి, మీకు సీడ్ అయితే ఖచ్చితంగా దొరుకుద్ది. నేనుగా దిగుబడి గురించి ఆలోచించి ఎక్కువ దిగుబడి తీయాలి, మనకు ఖచ్చితంగా 30 క్వింటాల పైన దిగుబడి తీయాలి అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు 100% ఈ వెరైటీ వైపు వెళ్ళండి. కొంచెం పెట్టుబడి తక్కువ పెట్టగలుగుతూ మనకి ఈల్డింగ్ రావాలనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ వెరైటీ వైపు వెళ్ళొచ్చు. ఇదనమాట. ఎక్కువ కటింగ్స్ చేయాలి, మెయింటెనెన్స్ ఎక్కువ చేసుకోవాలి, 36 ఖర్చు పెట్టుకోవాలి, ఇట్లాంటి క్వాలిటీస్ అన్నీ కూడా మెయింటైన్ చేస్తే 100% హాట్ స్టార్ వెరైటీ మనకి మంచి దిగుబడులు తీస్తుంది. దిగుబడి ఆలోచించి ఖచ్చితంగా ఈ వెరైటీ వైపు అయితే వెళ్ళొచ్చు అనమాట. సో ఇది హాట్స్టార్కి సంబంధించిన పూర్తి సమాచారం. ఇంకేదైనా డౌట్లు కూడా కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఆ డౌట్ అన్ని కూడా ఖచ్చితంగా మీకు రివీల్ చేసే ప్రయత్నం చేస్తాను. వీడియో నచ్చితే మటుకు లైక్ కొట్టబట్టి మర్చిపోకండి. Thank you very much.